April 14వ తారీఖు సోమవారం రోజున dhanassu రాశి వారికి ఊహించని ఒక సంఘటన అనేది jaruguthundi. కనుక dhanassu రాశి వారు ఎక్కడ ఉన్నా ఈ వీడియోని చూడండి, లేదంటే చాలా. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9014105443. అయితే చాలా నష్టపోతారు. అయితే ఈ dhanassu రాశి వారికి ఊహించని ఒక సంఘటన ఏం jaruguthundi, dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, ఈ రాశిలో జన్మించిన వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క స్వభావం అంటే ఎలా ఉంటుంది, వారికి గోచారం ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాం. ఇక dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎక్కువగా నాయకత్వ లక్షణాలు అనేవి ఉంటాయి. నాయకత్వమైనటువంటి లక్షణాలు ఎక్కువగా ఉండటం వల్ల వీరు ఖచ్చితంగా అంటే ఎప్పుడైనా ఒకసారి వీరికి పొలిటీషియన్ అంటే ఎక్కువగా ఇష్టం ఉంటుంది కనుక ఎక్కువగా ఆ రంగం పైన ఆసక్తి కూడా ఉంటుంది. అంతేకాకుండా ఇక వీరికి ఆ రంగం పైన ఆసక్తితో వీరు ఖచ్చితంగా అంటే ఆ రంగంలో రాణిస్తారు అని చెప్పుకోవచ్చు. అలా ఒకవేళ రానివ్వకపోయినా అంటే ఆ రంగంలోకి వెళ్ళకపోయినా పొలిటీషియన్ వైపు ఎక్కువగా దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. అంటే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎక్కువగా దాన ధర్మాలు అనేవి చేయటం jaruguthundi. కుటుంబ పరంగానైనా సరే, వీరు వ్యాపార పరంగానైనా, విద్యాపరంగా అయినా, ఉద్యోగ పరంగా అయినా సరే ఖచ్చితంగా వీరు ఆ రంగం వైపున ఖచ్చితంగా ఆసక్తి చూపకపోయినా సరే వీరు ఎక్కువగా దాన ధర్మాలు చేస్తారు. ఎవరికైనా హెల్ప్ చేస్తారు. ఎవరు అయినా సరే, తన వారైనా వేరే వారైనా భేదాన్ని చూపరు. ఇక్కడ ఎవరైనా ఒకటే అనుకుంటారు. న్యాయం కూడా యాజ్ టీజ్గా అలానే చేస్తూ ఉంటారు. అంటే తన వారైనా పరాయి వారైనా సరే ఒకే విధంగా న్యాయం అనేది ఉండాలి అనుకుంటారు. అలానే వీరు న్యాయం కూడా ఒకేలాగా అందరికీ ఒకేలాగా న్యాయం చేస్తూ ఉంటారు. న్యాయబద్ధమైనటువంటి పనులను చేస్తూ ఉంటారు. పట్టుదల ఎక్కువగా ఉంటుంది. మంచి గంభీరమైనటువంటి ఒక వాయిస్ని కూడా కలిగి ఉంటారు ఈ రాశివారు. అంతేకాకుండా ఈ రాశి వారికి ఎక్కువగా పరమశివుని అనుగ్రహం అనేది ఉంటుంది. ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతోనే వీరు ఏదైనా సరే సాధించగలరు. ఏదైనా సాధించగలరు, అనుకున్నది 100% సాధించగలరు.
అంతేకాదు వినూత్న ప్రయత్నాలలో ఎక్కువగా రాణిస్తారు. వీరికి వినూత్నమైనటువంటి ప్రయత్నాలు చేయటం చాలా ఇంట్రెస్ట్. అంటే అందరూ చేసినట్లుగానే కాకుండా కొంచెం కొత్తగా ప్రయత్నిద్దాం అనుకుంటూ కొత్త ప్రయత్నాలు ఎక్కువగా చేస్తారు. తగిన హార్డ్ వర్క్ని కూడా ఎక్కువగా చేస్తారు. క్రమశిక్షణతో పనులు పూర్తి చేస్తారు. అందువల్ల అవి గ్రాండ్ సక్సెస్ అవుతాయని చెప్పుకోవచ్చు. క్రమశిక్షణతో పనులు పూర్తి చేయటం వల్ల అవి అద్భుతమైనటువంటి విజయాన్ని తెచ్చిపెడతాయి. అందువల్ల వీరు విజయవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. విజయం అనేది 100% కూడా వచ్చి తీరుతుంది. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి 100% కూడా విజయం అనేది ఉంటుంది. కుటుంబ పరంగా అయినా, వ్యాపార పరంగా అయినా, విద్యాపరంగా అయినా, ఉద్యోగ పరంగా అయినా సరే వీరు విజయాన్ని ఈ సమయంలో సాధిస్తారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి మాత్రం ఊహించని విధంగా ఒక సంఘటన జరుగుతుంది. ఆ ఊహించని సంఘటనని వీరు కలలో కూడా అనుకుని ఉండరు. ఊహించని విధంగానే 100% కూడా జరుగుతుంది. అది ఎలాంటి సంఘటన, మరి శుభమా అశుభమా, అసలు ఎలాంటిది అంటే కూడా మనం తెలుసుకుందాం. అయితే ఈ రాశి వారికి ఏదైనా దోషం ఉన్నట్లు అయితే, సర్పదోషం వంటివి ఉన్నట్లు అయితే గనక వీరికి ఏ పనులు కూడా ముందుకు రావు. అయితే వీరికి ఆ దోషం తొలగిపోవాలి అంటే గనక మంగళవారము మరియు బుధవారం రోజుల్లో వీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి సర్ప పూజలు చేయండి, జంటనాగులను పూజించండి. ఖచ్చితంగా మీకున్నటువంటి సర్ప దోషాలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. సర్పదోషాల నుండి మీరు పూర్తి విముక్తిని పొందుతారు. సర్పదోషాలు వంటివన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీకు జీవితంలో సంతోషంగా కూడా ఉంటారు. కలిసి వస్తుంది బాగా. ఏదైనా సరే వ్యాపారం, రియల్ ఎస్టేట్ కావచ్చు, విద్యారంగంలో కావచ్చు, వైద్య రంగంలో కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, మీకు కలిసి వస్తుంది. కుటుంబంలో కూడా ఇది వరకు ఎవరైతే మీకు ఇది వద్దు, ఇది చేయొద్దు అని మీరు ఏది చేసినా అంటే అడ్డుపడ్డారో అలాంటిది ఈ సమయంలో మీకు కుటుంబమే పూర్తి మద్దతు ఇస్తుంది. భాగస్వామితో ఉన్నటువంటి చిన్న చిన్న గొడవలు తొలగిపోతాయి. భాగస్వామితో ఉన్నటువంటి చిన్న చిన్న గొడవలు, సమస్యలు తొలగిపోయి ఇక మీ మధ్య దాంపత్య జీవితంలో ఉన్న గొడవలు తొలగిపోయి ఇక సాఫీగా సాగిపోతుంది. అంతేకాదు మీ యొక్క భాగస్వామితో కలిసి మీరు పుణ్యక్షేత్రాలకు వెళ్ళి దైవ దర్శనాన్ని కూడా చేసుకుంటారు అని చెప్పుకోవచ్చు ఈ యొక్క dhanassu రాశివారు. ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో మాత్రం గోచారం చాలా అనుకూలంగా ఉంది. ఊహించని విధంగా ఎలాంటివి వస్తాయి, ఎలాంటి వార్తలు వింటారు అంటే గనక ఖచ్చితంగా మీరు చాలా యాక్టివ్గా చకాచకా పనులు చేసుకొని ఇక మీకు ఏ ఆటంకం లేకుండా పనులు పూర్తవుతున్నాయి అనుకునేటటువంటి సమయంలోనే ఊహించని విధంగా మీకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక దానివల్ల మీరు చాలా సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. మరి అందరికీ ఇలానే అనారోగ్య సమస్యలు ఉంటాయి అంటే ఉండకపోవచ్చు. కొంతమందికి శుభవార్తలు కూడా రావచ్చు. ఊహించని విధంగా ఆస్తిలో మీకు వాటా రావచ్చు. మీరు అనుకోకుండానే మీకు ఆస్తికి సంబంధించినటువంటి వాటిల్లో శుభవార్త వినవచ్చు. ఆస్తిలో వాటా కూడా రావచ్చు. ఇలా ఊహించని విధంగా మీరు ఫలితాలను పొందుతారు. అంతేకాకుండా మీరు అంటే ఇంకా ఏదైనా రంగంలో కూడా మీరు ఏ రంగంలో అయితే ఉన్నారో, వ్యాపార రంగంలో కావచ్చు, ఉద్యోగ రంగంలో కావచ్చు, ఇంకా మీరు సొంత బిజినెస్ కావచ్చు, పార్ట్నర్షిప్ బిజినెస్ కావచ్చు, ఇలా మీరు ఏదైనా సరే ఒక రంగంలో ఉన్నారు అంటే ఆ రంగం నుండి కూడా మీకు అధిక మొత్తంలో ఇన్కమ్ అనేది వస్తుంది. పెట్టుబడుల వైపు మొగ్గు చూపవద్దు. ఆన్లైన్ వ్యవహారాల్లో మీరు పెట్టుబడుల వైపు అస్సలు మొగ్గు చూపవద్దు. అంటే ఆన్లైన్లో మీకు ఇది ఈ బిజినెస్ ఉంది, ఆ బిజినెస్ ఉంది, ఇంత పెట్టాలి, అంత ఇన్వెస్ట్ చేయాలి అని అంటే మాత్రం పొరపాటున కూడా మీరు చిల్లి గవ్వ కూడా చెల్లించవలసిన అవసరం లేదు. అది లీగల్ వైపే వెళ్ళాలి. మీరు ఇల్లీగల్ వైపు మాత్రం వెళ్ళితే అస్సలు కలిసి రాదు. కనుక మీరు లీగల్గానే ఉండాలి. ఎప్పుడైనా సరే ఏ పని చేసినా మీరు లీగల్గానే పనులు చేయాలి. ఇల్లీగల్లో వంటి వాటిల్లో రూపాయి కూడా పెట్టుబడి పెట్టవలసిన అవసరం లేదు. కనుక మీరు ఇవి ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉంటే కనుక మీకు అసలు ఆర్థిక నష్టం అనేది ఉండదు. ఆర్థికంగా మీరు నష్టపోరు. డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. కనుక ఈ రాశిలో జన్మించిన వారు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మీకు ఎప్పుడైనా ఎలాంటి వార్త అయినా అందవచ్చు. అంటే శుభవార్తలు ఎలాంటివైనా రావచ్చు. అయితే మీరు శుభవార్తలు రావాలి అంటే పరమేశ్వరుని ఎక్కువగా పూజించండి. శివారాధన మీకు 100% కూడా మేలు చేస్తుంది. శివారాధన మీకు 100% అంటే 100% కూడా మేలు చేస్తుంది. కనుక శివారాధన మీరు చేయటం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలను పొందుతారు. శివుణ్ణి ధ్యానించండి, శివారాధన చేయండి. అలానే మీకు ఆస్తి విషయంలో, డబ్బు విషయంలో అయితే పాత బాకీలు ఏవైతే ఉన్నాయో మీకు పాత బాకీలు మీరు ఇచ్చి అసలు ఆ డబ్బు రావట్లేదు అనుకుంటూ ఉన్నారో అలాంటి సమస్యలు సైతం ఈ సమయంలో మీకు తొలగిపోతాయి. బాకీలు అనేవి మీకు అంటే వసూలు అవ్వడం కూడా jaruguthundi. మీరు ఇలా ఖచ్చితంగా ఊహించని విధంగా ఇక వారు డబ్బులు ఇవ్వరు, పూర్తిగా మర్చిపోవాలి అనుకున్నటువంటిది కూడా షాకింగ్గా అంటే మీరు ఊహించని విధంగా వారి ఇంటికి డబ్బులను తెచ్చి ఇవ్వటం jaruguthundi. ఇలా మీకు మెరాకిల్స్ ఊహించనివి జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అనుకున్నటువంటి ధనలాభం వచ్చి ఆకస్మిక ధనలాభం కూడా వచ్చి పడే అవకాశం కూడా కనిపిస్తుంది ఈ యొక్క dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి. ఇలా తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి ఎలాంటి అనుకోనివి జరుగుతాయో, ఊహించని సంఘటనలు జరుగుతాయో, ఊహించని విధంగా ఎలాంటి సంఘటనలు ఎదురవుతాయో, ఎలాంటి విషయంలో జాగ్రత్తను పాటించాలి, ఏ దేవత ఆరాధన చేయాలి, ఏ దైవారాధన మీకు మేలు చేస్తుందో అని తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.